అక్క చెల్లెమ్మలకు జిగేల్ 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 అంటూ మెరిసిపోవాలనుకుంటారా మీరు? అక్కలు వచ్చేది మళ్ళీ లక్ష్మీ శారీస్ చేసిన చూడు, జిగేల్ జిగేల్ శారీస్, సూపర్ శారీస్ అక్కలు. తెలుసు కదా, లక్ష్మీ శారీ సెంటర్ లో నా పిల్ల ఉలిక్కి పడి గలిక్కి పడుతుంది చీర చూస్తాను. రాలేదు కాబట్టి బతికిపోయాడు ఈ రోజు, లేకపోతే పీకేసుకుంటే చీరలు ఇవి. చూసుకోండి అక్కలు, హెవీ హెవీ డిజైన్స్ అక్కలు, మోడల్స్ అయితే సూపర్ ఉంటాయి చూడక్క. జిగ జిగలాడిపోతాండే చీరలు ఎక్కడ ఉంటాయి? మన లక్ష్మీ శారీ సెంటర్ లోకి వచ్చేసినాయి. లేట్ చేయొద్దండి. ఏమిదిరా?
వజ్రాలు.
కాదు కాదు, ఇదే కుంపట్ల వర్షమా అక్కలో? బా వర్క్ బ్లౌజ్ వస్తుందా? ఏంపా దీంట్లోనే ఉందా వర్క్ బ్లౌజ్? ఏ పిల్లలు పా మీరు ఏం చెప్పరు.
అత్త వజ్రాలు వేసుకో.
ఇదిగో అక్క, ఇదంటే అక్క బ్లౌజ్.
ఎంతసేపు పట్టు
హెవీ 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 ఉంటాయి ఎక్కువ. ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తా. తెలుసుకుంటే దాంట్లో చెంకీలు రావు. ఆరు వందల యాభైకి చీర ఇస్తా, తీసుకోండి. చూడండి, క్లాత్ హెవీగా ఉంటుంది.
కొట్టు.
క్యాట్లాగ్ ఇక్కడ ఏంటి, క్యాట్లాగ్ అయితే హెవీగా ఉంటుంది. ఓన్లీ ఆరు వందల రూపాయలు, ఆరు వందల యాభైకి ఇస్తా. అప్పుడు నా పిల్ల ఏందంటే చూడు, ఆరు వందల యాభై కాదు అది, అది రేటు పెంచాలని చూస్తుంది. అది రేటు పెంచాలని మీరు తీసుకోవద్దండి. అన్నయ్య ఆరు వందల యాభై చెప్పినాడు చెప్పండి. ఆ బిల్ వేసేప్పుడు చెప్పండి, వీడియో చూపిండి. అక్కేలో ఉంటాం మళ్ళా.